వీల్ చైర్లో ఒక సహోదరుడు నాకు కనిపిస్తున్నాడు. రెండు కాళ్ళు చచ్చుబడిపోయి ఉన్నాయి. కనీసం నిలబడ్డానికి కూడా ఆ సోదరుడికి అవకాశం లేదు. ఈ హాలుకి ఎడమ వైపున ఆ సోదరుడున్నాడని దేవుడు నాకు చెబుతున్నాడు.
ఒక్క రూపాయి అయినా వచ్చిందేమో చూసుకోమని అడుగుతా ఉన్నాను మిమ్మల్ని అందరినీ కూడా. ఇలా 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 ఇలా.
ఇలాగే ఆమ్వే గాని మరో మల్టీ లెవెల్ మార్కెటింగ్ మీటింగుల్లో కూడా చూస్తాం. అరుపులు, కేకలు, చప్పట్లు, ఏమీ అవ్వకుండానే ఏదో అయినట్టు బిల్డప్లు. ఆ వాతావరణానికి నిజంగానే ఏదో అయినట్లు అక్కడున్న వాళ్ల మొహాల్లో మెరుపులు. ఇలా ఏ మార్కెటింగ్ మీటింగ్ అయినా నడుస్తుంది. సరిగ్గా ఇప్పుడు వైసీపీ మీటింగులు కూడా అలాగే నడుస్తున్నాయి. ఆల్రెడీ వైసీపీపై నెగిటివ్ ఉందనే మాట వాస్తవం. ఆ మాట వైసీపీ వాళ్ళు కూడా ఒప్పుకుంటున్నారు. కానీ సిద్ధం అనే ఓ క్యాచీ టైటిల్ ఇచ్చి ఆ పేరుతో భారీగా జనాన్ని సమీకరించి మీటింగులు పెట్టి అక్కడ జగన్ సార్ పంచ్ డైలాగులు కొట్టిస్తే ఆ తర్వాత వారి వందిమాగధ మీడియా పదే పదే చూపిస్తుంటే ఇంకేముంది, మళ్లీ వైసీపీనే అనే ఫీలింగ్. టీడీపీ జనసేన టికెట్లు అనౌన్స్ చేయగానే అసంతృప్తులు గట్టిగానే బయలుదేరారు. వైసీపీ దగ్గర ప్యాకేజ్ తీసుకున్న నంబర్ 1, నంబర్ 2 మీడియాలు ఇక అవే పదే పదే చూపించి పొత్తు ఫెయిల్ అయిపోయింది, మళ్లీ వైసీపీయే అనే లాజిక్ లాగాయి. ఇక క్యాడర్ సమావేశంలో జగన్ మాట్లాడిన మాటలు కూడా ఆ మార్కెటింగ్ స్టైల్లోనే ఉన్నాయి. ఎవరో ఇవ్వనన్ని ఆయుధాలు ఇచ్చానని చెప్పాడు. ఇది క్లాస్ వార్, పెత్తందారులు పేదలకు మధ్య వార్ అన్నాడు. 175కి 175 గెలవాలని చెప్పాడు. ఇలా చెప్పుకుంటూ పోతే అక్కడున్నోళ్లు చప్పట్లు కొడితే ఆయన ప్యాకేజీ మీడియాలు వంత పాడటం మొదలెట్టాయి. అసలు ఆయన చెప్పిన వాటిలో ఒక్కటన్నా నిజం ఉందా అంటే ఆయనే చెప్పాలి. ఏం ఆయుధాలు ఇచ్చాడు? ఏ పని చేయలేదని గడప గడపకు వెళ్ళినప్పుడు జనం నిలదీసింది నిజం కాదా? 70 మందికి పైగా ఎమ్మెల్యేలను మార్చారంటే వారు గెలవరని సర్వేలు వస్తేనేగా. అంటే వ్యతిరేకత లేనట్లా? 175 గెలిచే సీన్ ఉన్నట్లా? ఏంటో మరి ఆయనే చెప్పాలి. ఇక పెత్తందారులు పేదల మధ్య వారి సంగతి అయితే సరే సరి, ఆయన పదే పదే అదే చెప్పుకొస్తున్నాడు. నిజమే, అటు బాబు ఇటు జగన్ ఇద్దరూ పెత్తందారులే. మరి పేదల ఓట్లతో ఆడుకునే పెత్తందారులే, అందులో డౌట్ ఏమీ లేదు. కాకపోతే ఎన్నో పేదల వైపు ఉన్నట్లు చెప్పుకోవడమే విచిత్రం. అధికారం కోసమే సంక్షేమ పథకాలు, మళ్లీ ఓట్లు కొల్లగొట్టడానికే పథకాలని ఎవరికి తెలియదు. ఇక భూములు కొట్టేయడం, ఇసుక మాఫియా, లిక్కర్ మాఫియా ఇవన్నీ పేదల కోసమా? పేదల తరపున చేసినట్లా సార్ చెప్పాలి మరి. ఇలా అబద్ధాలను నిజాలుగా గట్టిగా అరుస్తూ రాగయుక్తంగా చెప్తుంటే వాటిని పదే పదే మీడియాలో చూపించుకుంటే జనం నమ్మేస్తారా? ఏమో చూడాలి మరి.
మీలో కొందరి శరీరాల్లో <laughs> విద్యుత్ తరంగంలాగా ఆ దేవుని యొక్క ఆత్మ మీలో ప్రవేశిస్తుంది. కరెంటు వైరు మీ అరచేతుల్లో పట్టుకున్నట్టుగా.
ఆనాటి ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారి హయాంలో కనీసం ఒక్క రూపాయి అయినా కానీ మీ బ్యాంక్ అకౌంట్లలోకి వచ్చిందా అని చెప్పి ఒక్కసారి చూసుకోమని అడుగుతా ఉన్నాను. ఒక్క రూపాయి అయినా వచ్చిందేమో చూసుకోమని అడుగుతా ఉన్నాను మిమ్మల్ని అందరినీ కూడా. ఇలా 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 ఇలా.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.